సంజన గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అయితే అనిపించలేదు నాకు. తనూజ గారికి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది. ఇంకా చేయలేదు డెమాన్, కాకపోతే కావాలని చెప్పేసి చెప్పించడం, తను కామనర్ కాబట్టి అలా జరిగిందా అని అనిపించింది. ఇది నేషనల్ ప్లాట్ఫామ్, దాని మీద ఒక అమ్మాయిని యాజ్ ఎ గర్ల్ అట్లా మాట్లాడడం తప్పు కదండి.
అయితే సంజనని నాగార్జున సేవ్ చేశాడు కదా, సో దాన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది? నాగార్జున ఆమె ఎందుకు సేవ్ చేస్తున్నట్టు?
నాకు అలా అనిపించలేదండి.
అంటే ఇంతకుముందు రీతుది డెమాన్ పవన్ ది కొంచెం ఇద్దరి మధ్యలో గొడవ అయింది కదా, అప్పుడు రీతు నాకు ప్రాబ్లం లేదు సార్, ఏదో బై మిస్టేక్ అయిందని చెప్పినా కూడా నాగార్జున వినకుండా లగేజ్ చదురుకో అని చెప్పేసి మళ్ళీ మోకాల మీద కూర్చొని క్షమాపణ చెప్పిండు కదా.
అవును, నీల్ డౌన్ చేశారు. అవును
సో డెమాన్కి ఒక న్యాయము, సంజనకు ఒక న్యాయమా?
అవునండి, యాక్చువల్లీ నాకు కూడా అది అన్నెసెసరీ అనిపించింది. జస్ట్ నార్మల్ సారీ ఓకే, కానీ అలా నీల్ డౌన్ చేసి సారీ చెప్పడం అనేది యాక్చువల్లీ తను వాంటెడ్.
అంటే సంజన ఇంకొక విషయం ఏంటంటే, నేను 19 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా, నువ్వు ఏదో చిన్న చిన్న షో చేసుకుని వచ్చేసి ఇక్కడ షో చేయకనేసి అన్నది. అంటే 19 ఇయర్స్ నుంచి ఉన్న ఒక లెక్క, షో చేసుకుని వచ్చేటోళ్ళకి ఒక లెక్కనా బిగ్ బాస్?
అవునండి, ఆ వర్డ్స్ కూడా దాంతో పాటు ఇంకా చాలా ఆమె మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడతారు, తర్వాత మళ్ళీ సారీ చెప్తారు, మళ్ళీ మాట్లాడతారు. ఆమె ఇంకంతే, ఆమె నేచర్ అది కాబట్టి చేంజ్ చేసుకోమన్నా ఇంకా అది అవ్వదండి.
అలాంటప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఇంకా ఎందుకండి?
ఆమె అందుకే నేను వెళ్ళిపోతానని చెప్పేసి చెప్పింది.
అంటే TRP గురించా లేకపోతే దేని గురించి ఆమెను ఇంకా బిగ్ బాస్ లో పెట్టుకున్నారు?
అంటే కొన్ని కొన్ని ఉన్నాయి కదా నాటీ థింగ్స్, అవన్నీ మేబీ దానికోసం అయ్యి ఉండొచ్చు.
మీకు ఏమనిపించింది ఆమె నా దాంట్లో నాటి పింక్స్
ఎగ్స్ తినేయడం అదంతా,
తినేసి చాలా రోజులైంది కదా, గేమే లేదు కదా ఆమెది, ఇంకా ఎందుకు అనేసి
టాప్ 5 అయిపోయింది.
ఆ తర్వాత రీసెంట్ గా మెడిసిన్ ఏదో రాయడం అదంతా అయ్యింది. కానీ వచ్చి చెప్పడం వల్ల ఎవరైతే వేరే హౌస్ మేట్స్ కానీ వాళ్ళందరూ నామినేట్ చేసి చెప్పడం వల్ల అదే థింగ్స్ ఇంకా కంటిన్యూ చేద్దామని చెప్పేసి అనుకుని మళ్ళీ చేసింది ఆవిడ. సో అది మైనస్ అయింది.
ఏమైనా అడుగుతారా?
ఓకే, టాప్ 5లో ఎవరు?
టాప్ 5 లో
ఎవరు ఉండొచ్చు?
Tanuja, Kalyan, Emmanuel, Demon, Ritu.
ఇన్నాళ్ళు తనుజాని హైప్ చేసి ఉన్నట్టుంది కళ్యాణ్ హైప్ చేస్తున్నారు వాళ్ళు, ఎందుకు? PR content అయ్యాడు.
PR team ఎలాంటి కామనర్ కు ఉంటది, ఇమ్మాన్యుయల్ గారికి అలాగే తనూజ గారికి ఉంటది కదా. సో కళ్యాణ్ విషయంలో
అంటే నిన్న జరిగిన కాప్టెన్సీలో కళ్యాణ్ గెలిచినా కూడా డెమాన్ గురించి వెయిట్ చేశాడు కదా, సో దాన్ని బట్టి మీరు ఏమంటారు? అంటే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి కదా ప్రతి వీక్, సో
గొడవలు జరుగుతున్నాయండి, కానీ వాళ్ళ బాండ్ కూడా మేబీ కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది చేయరు. వాళ్ళ బాండ్ కూడా నాకు ప్యూర్ అని అనిపించింది.
ఒక ఆర్మీ పర్సన్ అనేది అగ్రెసివ్ గా చైర్ని కొట్టడం అది కరెక్టే
అది అగ్రెషన్ అండి, ఆయన మనిషి కాదా?
అంటే ఒక ప్లాట్ఫామ్ నుండి వచ్చింది కదా, ఎట్లుండాలని తెలుస్తుంది. ఇంత పెద్ద టెలివిజన్ షోలో ఆ చైర్లో డిమాండ్ పవన్ ఉన్నారా, రీతు ఉన్నారా అని ఇమాజిన్ చేసుకుని కొట్టినట్టు అనిపిస్తుంది.
ఒక నిమిషం అండి, డెమాన్ కామనర్ కదా, సంజన గారు ఆల్రెడీ 19 years experience ఉంది, ఆవిడే అలా ఉంది, అలా ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు. మరి ఆయన ఆవిడ కామనర్ అయి ఉండి అట్లా చేయడం అంటే కోపం కాబట్టి అది ఏది వాంటెడ్ గా చేయలేదు.
ఇన్నాళ్ళు రైతు బిడ్డ అని ఇప్పుడు జవాన్ బిడ్డ అంటారు.
ఎవరన్నారండి? మీరు అన్నారా?
అంటే ఈ బిగ్ బాస్ 9 సీజన్ లో విన్నర్ అవ్వాలనుకుంటున్నారు మీరు?
అంటే కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, తనూజ మధ్య ఉంది ప్రజెంట్ ఓవర్. సో
అంటే మీరు ఎవరు కోరుకుంటున్నారు, ఎవరు అవ్వాలనుకుంటున్నారు విన్నర్?
విన్నర్ అన్నది ఎవరు?
నేను కళ్యాణ్, డెమోన్ ఇద్దరిలో ఒకరు అవ్వాలనుకుంటున్నాను.
Okay, thank you. Sanjana గారి మీద సీరియస్ అయ్యింది కదా, కరెక్ట్ అంటావా?
కరెక్టే, ఎందుకంటే సో కరెక్టే అనిపించింది నాకైతే.
కానీ ఆమె వెళ్ళిపో అని గేట్స్ ఓపెన్ చేసినా కూడా కొంచెం అంటే రియలైజేషన్ అనేది లేదు కదా ఆమెకి. అంటే నేను ఒక స్టేట్మెంట్ ని పాస్ చేసిన అని,
ఆమె నేచరే అది కదండి. ఇప్పుడు నాకు ఇది ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను చెప్పాను, సో నాకు దాంట్లో తప్పేముంది అన్న వెర్షన్ లోనే ఆవిడ మాట్లాడుతుంది కాబట్టి అంతే, మనం ఏం చేయలేం దానికి.
కానీ ఆ రియలైజేషన్ ఏం లేదు.
లేదు
అదే మళ్ళీ అట్లా ఉన్నా కూడా ఎందుకు బిగ్ బాస్ లోనే ఉంచాలి, నాగార్జున కాదు ఉండండి అని చెప్పడం.
అంటే పర్టికులర్ రీజన్ లేకుండా యాక్చువల్లీ డెమోన్ ని సేమ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది అన్నెసెసరీ అనిపించింది.
అప్పుడు రీతుకి యాక్సెప్టబుల్ కదండి అది, రీతుకి ఓకే అది అంటే ఫ్రెండ్లీగా రీతు కూడా ఏమనలేదు.
కానీ అర్థం కాలేదు.
ఇటు సైడ్ కళ్యాణ్తో గొడవ జరిగినప్పుడు ఆ ఫ్రెండ్లీగానే తీసుకున్నాడు. కానీ ఈమె కావాలని స్పెసిఫిక్ గా సంజన కూడా న్యాయమా?
అంటే డిమాండ్ ఒక న్యాయము, ఆమెకు ఒక న్యాయమా అనేసి.
అందుకేనండి డెమోన్ కి అది అన్నెసెసరీ అనిపించింది. అలా నీల్ డౌన్ చేసి మరీ అంత చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది అన్వాంటెడ్, అదే అంటే వాంటెడ్ గా చేయలేదు కదా అది. కానీ ఈవిడ మాత్రం వాంటెడ్ గా లేదు, నేను ఇప్పటికీ అదే స్టాండ్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అంది కాబట్టి ఆవిడదైతే నాకు తప్పు అనిపించింది. యాజ్ ఏ గర్ల్ అలా మాట్లాడకూడదు,
అంటే ఆడియన్స్ కూడా నువ్వు చేసిన తప్పన్నా కూడా ఆమె స్టాండ్ తీసుకోవట్లేదు, నేను తప్పు చేయలేదని.
ఒప్పుకోవట్లేదండి.
సో ఆమె చెప్పిన సారీ కూడా ఏదో బలవంతంగా చెప్పింది. సో దాన్ని బట్టి మీరేమంటారు?
ఆడియన్స్ చెప్పారు, మనకి అనిపిస్తుంది, మీకు అనిపించట్లేదా?
నాకు అనిపిస్తుంది
అందరికీ అనిపిస్తుంది. అలాగే హౌస్ మేట్స్ కూడా చెప్పారు, ఎవరు చెప్పినా లేదు ఇదే నేను పట్టుకున్న కాళ్ళకి మూడే మూడే సంథింగ్ ఏదో అంటారు కదా
మూడే కాలు.
మేడం సింపుల్ గా టాప్ 5 ఎవరు చెప్పండి.
అట్లా.
టాప్ 5 లో ఎవరు ఉండొచ్చు?
టాప్ 4 Kalyan, Emmanuel, Tanuja, Demon, Ritu.
Winner
మరి తనుజ అంటున్నారు,
ఏదో
Tanuja అన్నాను కదా.
విన్నర్
ఫస్ట్ తనుజ అంటున్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారండి.
టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
నా వరకు అయితే కళ్యాణ్ డెమోన్ అవ్వాలని ఉంది, వాళ్ళు అనుకోవచ్చు కదా.
మీరు బిగ్ బాస్ కి ఛాన్స్ వెళ్తుందా?
అయ్యే చెప్పండి బ్రో.
కాదండి, జరిగేవి చెప్పాలి కదండి.
బిగ్ బాస్ 10 కి వెళ్తుందా?
నేను ఇంకా
బిగ్ బాస్ 10కి వెళ్తుందా?
వస్తే ఎవరైనా వెళ్తారు కదా, కానీ ఎప్పుడు వచ్చేస్తామనేది తెలియదు అంతే.
Thank you అండి.